హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ చిన్న వీడియో అండి. పసుపు కుంకుమ నోము నోచుకున్నారు ఒక ఆమె. వారు ప్రొద్దుటి నుండి ఇస్తున్నారు, కానీ నాకు తెలిసేటప్పటికి సాయంత్రం అయింది. మా పాప చెప్పింది సాయంత్రం ఆరైపోయింది, అందుద్దో లేదో అన్నట్టుగా నేను వెళ్ళాను. నేను వెళ్తానే ఒక ఐదు ఆరుగురికి చెప్పాను, వచ్చారు. మనం ఎంతవరకు మనమే పసుపు కుంకాలు ఇస్తున్నారు అంటే ఆమడ దూరమైనా సరే వెళ్ళి అందుకోవాలి అంటారు. అలాగా ఇస్తున్నారు అని తెలిసినప్పుడు మనకి అవకాశం ఉన్నంత వరకు మనం ఎంతమందికైనా చెప్పొచ్చండి. అవకాశం ఉంటే తప్పకుండా దొరుకుతుందండి. అది చెప్పడంలో ఇదేమీ లేదు, చెప్పొచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు. కానీ కొంతమంది స్వార్థంగా ఆలోచిస్తారు, వాళ్ళ మట్టుకే ఉండాలన్నట్టు, వాళ్ళకే తెలియాలన్నట్టు వాళ్ళు తీసుకుని ఊరుకుంటారనమాట, ఎవరికి చెప్పరు. నేను అలా కాదు, నేను వెళ్తానే కొంతమందికి చెప్పాను, వాళ్ళు కూడా వచ్చారు, తీసుకున్నారు. దూరంగా ఉన్న వాళ్ళకి చెప్పలేకపోయాను, ఎందుకంటే అప్పటికే చీకటి పడిపోయింది, రావటం లేట్ అవుద్ది, అందుద్దో లేదో అనేసి ఇంకా చెప్పలేకపోయానండి. ఈవిడ సాయిరాము, మన తాడేపల్లిగూడెంలో సాయిరామ్ షోరూము వారు సతీమణి గారు పసుపు కుంకుమ నోము నోచుకుంటున్నారు. నా ముందు పదిహేను మంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూశాను. కానీ నేను అక్కడికి వెళ్ళాక ఆవిడ ఆవిడకి బొట్టు పెట్టడం మర్చిపోయాను అనమాట. అలా చూస్తున్నాను, ఆవిడ చైక్ చేశారనమాట బొట్టు పెట్టమని. చెప్పటం తేలికేనండి, చేయటమే మనకి అక్కడికి వెళ్ళేటికి అయోమయంగా చూస్తూ ఉంటాం అనమాట. అయ్యో అలా చేయమ్మా ఇలా చేయమ్మా అని పక్క నుండి అన్నీ చెప్తూ ఉంటాం మనం. నా పరిస్థితి కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అయోమయంగా చూస్తున్నాను అనమాట. అలా ఉంటుందండి ఏదైనా. కానీ ఒక లైన్గా ఉండి ప్రతి ఒక్కరూ కూడా తోపులాట లేకుండా లైన్గా నుంచుని ప్రతి ఒక్కరూ అందుకుంటున్నారు. పొద్దుటి నుండి ఇస్తున్నారు కాబట్టి చాలామంది తీసుకున్నారు. సాయంత్రం అవుతుంది కావా అనేసి జనం అంటే లైట్లు వేసిన తర్వాత మరి ఇవ్వకూడదు కదండి. అయినా సరే ఉన్న వాళ్ళకి లేదనకుండా ఆవిడ చాలా ఇదిగా పంచిపెట్టారు. వచ్చిన వారు కాదనకుండా అందచేశారు. నోము చాలా బాగా జరిగింది. ఆ నోము నోచుకున్న ఆవిడకి పది కాలాల పాటు ఆ భగవంతుడు అన్నీ సక్రమంగా సమకూర్చాలని కోరుకుంటూ అక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఆవిడని దీవిస్తున్నారు. అదండి, చాలా సంతోషం అనిపించింది. మనకు తెలిసిన విషయం పది మందికి చెప్పాలనే ఉద్దేశం నాది, కానీ చాలామంది అలా చేయరు. నేను ఈవిడ కూడా మా ఫ్రెండే, నేను వెళ్ళే దారిలో చెప్తే వచ్చింది. వాళ్ళ చెల్లి వాళ్ళ మరదలు అందరూ వచ్చారు.
అందరూ బొట్టు పెట్టి ఆవిడని ఆవిడ కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఎంత దూరమైనా సరే వెళ్ళాలంటండి పసుపు కుంకుమ ఇస్తున్నారు అంటే. మనకు అవకాశం ఉన్నంత వరకు వదులుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దానికోసమే కదండి ఆశపడేది. ఉంటానండి.